అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు మన cmchandrababu Naidu గారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పింఛన్లు పెంచి పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక మనకు ఇప్పటికీ ఈరోజు ఆదివారం కనుక ఈరోజు అయితే పెన్షన్ పంపిణీ అయితే లేదు. ఒకరోజు ముందుగానే ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించి కూడా మనకు ఒక రోజు ముందుగానే పెన్షన్ అయితే పంపిణీ చేసేసారు. ఇక రేపు కూడా పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. ఒకవేళ ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కూడా రేపు కూడా మీరు పెన్షన్ తీసుకోవచ్చు. అలాగే చాలామంది కొన్ని లక్షల మంది కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు. అంటే ఈ కొత్త పింఛన్లకు ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, ఒకవేళ దరఖాస్తు చేసుకుంటే ఏ ఏ పత్రాలు కావాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, దరఖాస్తు చేసుకున్న ఎన్ని రోజులకు పెన్షన్ ఇస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. ఇక మీకు విత్ ప్రూఫ్తో కూడా నేను ఇక్కడ మీకు వీడియోలో అయితే చూపిస్తాను. దయచేసి వీడియోనైతే చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, అంటే మధ్యలో ఎక్కడ కూడా నిలిపివేయద్దు, లాస్ట్ వరకు చూడండి వీడియోని. అంతేకాకుండా తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మనకు లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్న కదా లైక్ బటన్, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీ వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియోనైతే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పింఛన్ల పంపిణీ అయితే జరుగుతుంది. ఇక మన కొత్త ప్రభుత్వం మన cmchandrababu Naidu గారు ముఖ్యంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం పింఛన్లను అయితే భారీగా పెంచి, అంటే గత ప్రభుత్వం మనకు 1000 రూపాయల పింఛన్ను పెంచడానికి 5 సంవత్సరాల కాలం తీసుకుంటే కేవలం ఇక్కడ 1000 రూపాయల పింఛన్ను పెంచడానికి మన cmchandrababu Naidu గారు 10 రోజుల సమయం తీసుకుని కొత్త పింఛన్లను అయితే విడుదల చేశారు. ఇక జూలై నెలలో కొత్త పింఛన్లు ఇచ్చారు, ఆగస్టు నెలలో కొత్త పింఛన్లు ఇచ్చారు. ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించి ఈరోజు ఆదివారం కనుక మనకు పింఛన్ల పంపిణీకి ఉద్యోగస్తులందరినీ కూడా ఇబ్బంది పెట్టడం లేక మనకు ముందుగానే ఒకరోజు ముందుగానే అంటే ఏదైతే వర్కింగ్ డేలోనే అంటే శనివారం రోజునే మనకు నిన్నటి రోజునే మనకు పింఛన్ల పంపిణీ అయితే చేశారు ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించి. ఇక రేపు కూడా పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది, గమనించాలి మీరు. ఎందుకంటే ప్రతి నెల కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే 2 రోజుల పింఛన్ల పంపిణీకి సమయం అయితే ఇస్తుంది. 1వ తారీఖు, 2వ తారీఖు, ఈ 2 రోజులు కూడా పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఇక ఈ నెలలో ఈ సెప్టెంబర్ నెలలో చూసుకుంటే 1వ తేదీన ఆదివారం రావడంతో ఒకరోజు ముందు రోజునే పెన్షన్లు అయితే ఇచ్చారంటే ఆగస్టు 31నే పెన్షన్ల పంపిణీ అయితే చేసేసారనమాట. పింఛన్లన్నీ కూడా పంపిణీ అయితే ఇప్పటికే 90% పింఛన్ల పంపిణీ అయితే పూర్తి చేశామని, ఇక ఏదైనా సరే ఇంకా ఎవరైనా సరే మిగిలిపోయిన పెన్షన్లు ఉంటే, మిగిలిపోయినటువంటి పింఛన్ ఉంటే వారికి రేపు సాయంత్రం వరకు కూడా పింఛను పంపిణీ చేస్తారు. ఈ రోజైతే పింఛను పంపిణీ లేదు, ఆదివారం కనుక. ఇక రేపు సోమవారం వర్కింగ్ డేనే కాబట్టి 2వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు కూడా మీకు కొత్త మరొక ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించి పింఛను పంపిణీ అయితే ఉంటుంది. ఒకవేళ నిన్నటి రోజున ఎవరైనా తీసుకోకుండా మిస్ అయి ఉంటే మీరు తప్పనిసరిగా రేపు ఉదయమే మీ పెన్షన్ అయితే తీసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా సచివాలయ పరిధిలో మీ పింఛన్ అనేది అంటే ఒక్కొక్కరికి అలాట్ చేశారు. ఇప్పుడు ఒక్కొక్క అధికారికి కొన్ని పింఛన్ల చొప్పున మనకు కొన్ని గ్రామాల చొప్పున కొన్ని గ్రామాలు అయితే అలాట్ చేశారనమాట. అలా కాకుండా సచివాలయ పరిధిలో అందరికీ కూడా మీ పింఛన్ అనేది డిస్ప్లే అవుతుంది. మీరు ఎవరో ఒకరి దగ్గరైనా కూడా రేపటి రోజున పింఛన్ అయితే తీసుకోవచ్చు మీ సచివాలయ పరిధిలో. ఈ విధంగా కూడా పింఛన్కు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు మన cm Chandrababu Naidu గారు. ఇక ఒకవేళ కనుక నిన్నటి రోజున ఎవరైనా మిస్ అయి ఉంటే రేపు ఖచ్చితంగా పింఛన్ అయితే తీసుకోండి. రేపటితో చివరి రోజు అనమాట ఈ సెప్టెంబర్ నెల పింఛన్లు. ఇక మళ్ళీ కూడా ఈ నెలలో మీరు తీసుకోకపోతే వచ్చే నెలలో 2 నెలల పింఛన్లు వస్తాయని అనుకోవద్దు. మీకు కేవలం ఒక నెల పింఛను మాత్రమే ఇస్తారు. ఈ నెల పింఛను పోయినట్టే అనమాట. కాబట్టి ఇంకా మిస్ అయి ఉంటే మీరు రేపు వచ్చి పెన్షన్ అయితే తీసుకోండి. ఇక కొత్త పింఛన్ల కోసం అయితే కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు. ఇక మేము ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలి, ప్రభుత్వం ఎప్పుడు అవకాశం కల్పించబోతోందని మనకు ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. ఈ కొత్త పింఛన్లను అప్లై చేసుకోవడానికి మీకు అవకాశం కల్పించబోతోంది. ఇక ఈ వారం నుంచే మీరు ntr bharosapension పథకానికి సంబంధించి బీసీ, ఎస్సీ, ఎస్టీలు అయితే 50 ఏళ్ళకే మీరు పింఛన్కైతే దరఖాస్తు చేసుకోవచ్చు. అంతేకాకుండా ఎవరైనా భర్త చనిపోయిన వారంటే వితంతు పెన్షన్ కానీ, ఒంటరి మహిళ పెన్షన్లు కానీ, వృద్ధాప్య పెన్షన్లు కానీ, అంటే 60 సంవత్సరాలు నిండిన వారి పెన్షన్లు కానీ, ఇలా అనేక రకాల పెన్షన్లకైతే మీరు వికలాంగుల పెన్షన్లు కానీ వీటన్నిటికీ కూడా మీరు దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెలలో అవకాశం కల్పించబోతుంది. ఇక కొత్త అప్లికేషన్ అనేది విడుదల చేయబోతున్నారు. ఈ మనకు ముఖ్యంగా మీరు ఈ పింఛన్కు దరఖాస్తు చేసుకోవాలంటే రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి, ఆధార్ కార్డు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఆధార్ కార్డులో మీకు వయసు తప్పనిసరిగా ఉండాలన్నమాట.
డేట్తో సహా వయసు అనేది ఉండాలి, సంవత్సరం కాదు, డేట్తో సహా మీకు వయసు అనేది ఉండాలి. తప్పనిసరిగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది ఈ రెండు జిరాక్స్లు అనేటివి మీరు పెట్టుకోండి. కొత్త అప్లికేషన్ అనేది విడుదల చేయబోతున్నారు, కొత్త పింఛను కూడా మీకు విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఈ విధంగా మనకు కొత్త అప్లికేషన్ అయితే విడుదల చేయబోతుందన్నమాట. ఇక మీరందరూ కూడా దరఖాస్తు చేసుకున్న తర్వాత మీ దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మీకు పింఛన్లు అయితే విడుదల చేయబోతుందండి. ఇక ఎవరైనా సరే మీకు అర్హత ఉన్నవారు, ఇప్పటికే చాలా మంది బోగస్ పెన్షన్లు పొందుతున్నారని ఆ బోగస్ పెన్షన్లన్నీ కూడా తీసివేయడం జరిగింది. ఇప్పటికే చాలా మందికి నోటీసులు కూడా ఇచ్చారు, అంటే మీ పింఛను రద్దు చేస్తున్నామని నోటీసులు కూడా ఇచ్చారనమాట. కాబట్టి అటువంటి వారు ఏదైనా సరే మీకు అర్హత ఉంటే మళ్ళీ కూడా మీరు సరైన పత్రాలు పెట్టి కూడా ఈ పింఛన్కు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఈ వారంలోనే మనకు కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. ఇక ఈ పింఛన్కు మీరు ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో మీ దరఖాస్తులన్నీ పరిశీలించి అక్టోబర్ 2వ తేదీ నుంచి, అంటే వచ్చే నెల 2వ తేదీన మీకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లు అయితే పంపిణీ చేస్తామని cm Chandrababu నాయుడు గారు అయితే మనకు అధికారిక ప్రకటన అయితే చేశారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తులు చేసుకున్న వారందరికీ కూడా వచ్చే నెల అక్టోబర్ 2వ తారీఖున మీకు కొత్త పింఛన్లు అయితే పంపిణీ చేస్తామని కూడా మన సీఎం గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇది కొత్త పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా వెంటనే ఈ యొక్క పత్రాలు జిరాక్స్లన్నీ తీసుకుని రెడీగా పెట్టుకోండి. అప్లికేషన్ విడుదలైన వెంటనే మరొక వీడియో అయితే మన ఛానల్ ద్వారా మీకోసం వస్తుంది. మీరందరూ కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు యొక్క పింఛన్కి అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి వచ్చిన అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.